Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి కోకోనట్ పంచింగ్ మిషన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. అండ్ ఈ మిషన్ వచ్చేసి మీకు నరేష్ అండ్ కోలో అవైలబుల్గా ఉందండి. కోకోనట్ మిషన్లో వచ్చేసి మీకు స్టాండ్ మోడల్ ఉంటుంది, టేబుల్ టాప్ మోడల్ ఉంటుంది, హెవీ బ్లేడ్స్ వస్తుంది దీంట్లో. అండ్ ఈజీ టు మెయింటెనెన్స్ అయితే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ హ్యాండిల్ చేయడానికి కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ మిషన్స్ వచ్చేసి మీకు Naresh and Co shop number 5 vijayawadaలో ఈ మిషన్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా పర్చేస్ చేయాలంటే డైరెక్ట్ విజిట్ చేయండి, లేదా మీకు స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి ఈవినింగ్ 6 to 9 టైంలో కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. దీంతో పాటు మీకు ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన కంప్లీట్ ఎక్విప్మెంట్స్ అనేది, మిషనరీస్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. కిచెన్ సెటప్ కంప్లీట్గా కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఎవరైనా ఇంకా వేరే మిషన్స్ గురించి అయితే చూసినట్టయితే మన ఛానల్ నరేష్ అండ్ కోలో కంప్లీట్ మిషనరీస్ గురించి వీడియోస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కంప్లీట్ వీడియోస్ చూడండి. So thank you for watching this video. Please subscribe our channel friends.